పద్ధతిగా మాట్లాడు. ఈ కాగితాలు ఉంటే చేలోకి రా. నువ్వు చేలోకుంటే బయటికి రా. నువ్వు చేలోకుంటే బయటికి రా. నువ్వు చేలోకి రావాలంటే కాగితాలు తీసుకోరా. అంతే. పో. నీ కాగితాలు ఉంటే దుక్కరా పో. పో, ఎవరికాడ దిగపోదు పో. కాగితాలు ఉంటే దుక్కరా. ఈ రోజు నేనే రాస్తా పో. కాగితాలు ఉంటే దిగరా. ఎవరికాడ దిగరా పో. ఏంది బాబా?
గత యాభై సంవత్సరాల నుంచి మా అక్క అనుభవంలో ఉన్నది. ఇప్పటికి మేము దాన్ని వ్యవసాయ రైతు పరంగా సాగు అక్కడే కొత్తపాలెమే.
వాళ్ళెవరు?
వాళ్ళు ఇప్పుడు కొట్టిన వాళ్ళు ఇంతకుముందు కూడా చెప్పున్నారు సార్, వాళ్ళు మమ్మల్ని కొట్టడానికి
మా పొలం వాళ్ళకి ఇచ్చేది ఎందుకు చెప్పేది?
ఏ పొలంలో దాడి జరిగిందా?
పొలంలోనే సార్
పొలంలోనే
పొలంలోనే దాడి జరిగింది.
కొట్టింది.
ఇంకెక్కడ రారు వాళ్ళు, పొలంలోకే.
ఇంత చెప్తున్నా, ఇంత చేస్తున్నాం మేము, కనీసం వాళ్ళకి
ఏప్రిల్లో మా మీద గొడవ వచ్చింది.
పడుతున్నారా అని ఎగతాళి చేస్తున్నాడు. మన పోతే ఎస్సీ మేము చెప్పను కూడా సిఐకి చెప్పాము సార్. సిఐకి ఎస్ఐ కూడా ఎంఆర్ఆర్ దగ్గరికి పోయేటప్పుడు ఆ రోజు కాపలా కలిసి కొట్టారంటే మేము ఫోన్ చేసి ఆ రోజు
సిఏ గారు ఏమంటాడు సార్, వాళ్ళకి ఎంతో కొంత ఇంటి ఇప్పుడు సెటిల్ చేస్తారు, పొలం మా పొలం ఇస్తే సెటిల్ చేస్తారంట సిఏ గారు మమ్మల్ని.
పదమూడు ఎకరాలు అయ్యా.
వాళ్ళు ప్లాన్ వేస్తున్నారు సార్.
కూడా మాకు ఎవరికి ఏం జరిగినా కూడా వాళ్ళే బాధ్యులు. మేము ఇన్ని రోజులు కోర్టుకు తిరుగుతున్నాము, కలెక్టర్ ఆఫీస్కి తిరుగుతున్నాము, అన్ని దగ్గరలో మాదే అని చెప్తున్నారు, మాదే న్యాయం అని చెప్తున్నారు, చేయమని చెప్తున్నారు.
ఆ సిఐ ఎస్ఐ కూడా చెప్
కానీ వీళ్ళు చేయట్లేదు, ఎంఆర్ఓ చేయట్లేదు.
కానీ సిఐ చేయట్లేదు, ఎస్ఐ చేయట్లేదు. కింద వాళ్ళు వాళ్ళు మేనేజ్ చేసుకుని మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. మేము బుచ్చిరెడ్డిపాలెంలో ఉంటే అక్కడి నుంచి వచ్చి పది సంవత్సరాల నుంచి పొలం చేసుకుంటున్నాం. కానీ ఈ రోజు వరకు వాళ్ళు ఎంతో ఎన్ని చేసినా కూడా మేము ఎదుర్కొంటానే వస్తున్నాం. కానీ ప్రాణహాని మాకు వాళ్ళ నుంచి ఉంది. మాలో ఎవరికి ఏం జరిగినా కూడా కోట ప్రసాదు, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ, గుణపాటి తిరుపాల్ రెడ్డి వాళ్ళే వాళ్ళే మాకు కారణం.
తిరుపతి
మాకు ఎవరు ఏం జరిగినా కూడా వాళ్ళే కారణం.
ప్రసాద్ రెడ్డి వారికి కౌలుకి ఇవ్వడం జరిగినది మా పొలాన్ని ఒక సంవత్సరం పాటు. వాళ్ళు రెండు వేల పదిహేడులో మళ్ళీ నేను వాళ్ళ నుంచి ఏరియా వాళ్ళకి కౌలుకి ఇచ్చాను. అప్పుడు వాళ్ళు మా మీద దౌర్జన్యం చేశారు. నేను చేసే పొలాన్ని నాకు చెప్పకుండా ఏరే వాళ్ళకి ఎందుకు ఇస్తావు అని చెప్పి మా మా మీద గొడవకు వచ్చారు. ఆ కౌలుకి తీసుకున్న అతని మీద కూడా మీరు నేను చేసే పొలాన్ని మీరు ఎట్ట తీసుకుంటారని చెప్పి అతని మీదకి గొడవకు పోయారు. కానీ మేము తర్వాత మేము మా పొలం మా ఇష్టం అని చెప్పి మేము అప్పటి నుంచి ఇప్పటికి చేసుకుంటానే ఉన్నాం. కానీ ఈ పొలాన్ని ఎట్లయినా ఇస్తే మాకు ఏముండి మేము చేయమని చెప్పి వాళ్ళు మా మీద కక్ష కట్టుకొని వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటికీ మమ్మల్ని పలు రకాలుగా ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు. మేము సాగు చేసే సమయంలో నైట్ వచ్చేసి మా పంటలు తొక్కియటం, మళ్ళీ మేమేంటంటే ఇప్పటికి నాలుగు సార్లు తొక్కియటం జరిగింది, నాలుగు సార్లు కేసులు కూడా పెడుతున్నారు. మేము సంబంధిత అధికారుల్ని మమ్మల్ని భయాందోళన ప్రాంతం చేసి ఎట్టైనా వీళ్ళు వెళ్ళిపోతారు, ఇంక రారు, వీళ్ళకి వాక్ఫీ చేసుకోవాలని ఆల్రెడీ వాళ్ళు చేసుకునేది గవర్నమెంట్ పొలం, వాళ్ళు చేసుకునేది గవర్నమెంట్ పొలం. ఆ గవర్నమెంట్ పని ఆల్రెడీ కబ్జా చేసేస్తున్నారు. ఫేక్ డాక్యుమెంట్స్ వచ్చి సజ్జ కబ్జా చేసేస్తున్నారు వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్స్ వచ్చి. మాది కూడా కబ్జా చేయాలని వాళ్ళు ఆల్రెడీ భూ కబ్జాదారులు, ఆల్రెడీ మాది కూడా పట్టా పొలం కూడా కబ్జా చేయాలని ఈ ప్లాన్గా చేస్తున్నారు. వాళ్ళకి అధికారులైన సిఐ కానీ ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారు సహకరిస్తున్నారు. మేము పై అధికారులు కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి అందరికీ ఇచ్చిన పైన అధికారులు మాత్రం ఎక్సలెంట్గా స్పందిస్తూ కింద అధికారులకి మాత్రం సమస్యని క్లియర్ చేయండి, మళ్ళీ మళ్ళీ రాక మళ్ళీ సీరియస్గానే చెప్తున్నారు. కానీ మేము అక్కడికి మా సంబంధించిన వాళ్ళని మమ్మల్ని సిఐ ఎస్ఐ గారు ఏంటంటే ఎంఆర్ ఆఫీస్కి పిలిపిస్తాడు, S I office C I D S P office గారికి పిలిపిస్తాడు, సిఐ ఆఫీస్కి పిలుస్తాడు. పిలిపించి వాళ్ళ ముందే వాళ్ళని అడుగుతాడు, ఏంటయ్యా ఎందుకు మీరు ప్రతి పది చేస్తున్నారంటే వాళ్ళు మేము కొట్టేది కొట్టేదే సార్, మేము నైట్ తొక్కిచ్చేది తొక్కిచ్చేదే, మేము చేసేది చేసేదే అని అంటాడు. సిఐ వాళ్ళని ఖండించడు. అదే వాళ్ళు తొక్కిచ్చేది తొక్కిచ్చేది అంటాయా, మీ ఇష్టం, మీరు ఇంకేం మేము మీరు ఏమైనా చేసుకోండి, నేనేం చేయను, మీరు ఎస్పీ కాడికి పోతున్నారు కదా పోండి, ఎస్పీ కాడికి పోండి, ఎస్పీ చేస్తలే పో, మీరు ముఖ్యమంత్రి కాడికి పోతారు కదా ముఖ్యమంత్రి చేస్తలే పోండి, మీరు ఎమ్మెల్యే కాడికి పోతారు కదా ఎమ్మెల్యే చేస్తారు పోండి నుంచి మమ్మల్ని వాళ్ళ ముందు ఇన్సల్ట్గా మాట్లాడుతున్నారు. మళ్ళీ లేడీస్ నీళ్ళని పెట్టుకొని మీరు చంద్రబాబు నాయుడు ఫ్రీ బస్ వేసాడని చెప్పి మీరు ప్రతిసారి స్పందనలో పోయి ఆడికి పోయి ఆడంతా పైన కంప్లైంట్ ఇచ్చి అక్కడ అన్నం కూడా పెడతారని చెప్పి అన్నం అన్నం ఏరలోకి మా మీద కంప్లైంట్ ఇస్తే మేము చేయాలని చెప్పి వీళ్ళని ఇచ్చా ఇట్లా ఇట్లా ఇది చేస్తున్నారు. వాళ్ళ సపోర్ట్ వల్లే వీళ్ళు ఏంటంటే ప్రతిసారి మమ్మల్ని తొక్కి తీయటం. ఈసారి ఈ రోజు అయితే ఈ రోజు జరిగిన ప్లాన్ ఏంది, ఈ రోజు ఈ రోజు మాత్రం ఉంటే వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు వీళ్ళని చంపాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేసి మా పొలంలోకి వచ్చి కూలోళ్ళు తీసుకొచ్చి నాటుకున్నారు.
ఈరోజు చెప్పు.
వీళ్ళు ఎప్పుడైతే మేము వాడికి పోయి కూలోళ్ళు అంటే మాకు తెలియదు కదా, మేము పోయి వెళ్తే కూలోళ్ళు ఏంటంటే వెళ్ళిపోయినారు. కూలోళ్ళు హిందీ వాళ్ళు, వాళ్ళకి తెలుగు కూడా రాదు పాపం, వాళ్ళే వెళ్ళిపోయినారు. వీళ్ళు ఆల్రెడీ ప్లాన్లో ఉన్నారు కాబట్టి కోట ప్రసాద్ రెడ్డి, కోట వెంకటేశ్వర రెడ్డి, కోట తిరుపాలమ్మ, ఆ వీళ్ళు మాత్రం ఆ కత్తులు తీసుకొని ఆ కత్తులు గొడ్డలు కర్రలు తీసుకొని మా మా ముందుకి వచ్చేలకే వీళ్ళు వచ్చేసి పరి భయపడి వీళ్ళకాడ ఏం లేవు కదా, భయపడి పరిగెత్తా ఉన్నారు. ఈమైతే పరిగెత్తి వెళ్ళిపోయింది. ఈ మాత్రం మా కాలు బాగాలేక పరిగెత్తకుండా వీళ్ళకి ఆమె కొట్టేశారు. కొట్టి చచ్చిపోయిందని చెప్పి ఆమె వెళ్ళిపోయారు వాళ్ళు. అవును, ఈ మాత్రం మరి వెనక్కి తిరిగి చూసి అక్కడ పక్కన రైతులు రైతులు వచ్చి చూసి అవును అంబులెన్స్కి ఫోన్ చేసి వన్ నాట్ అంబులెన్స్ వందకు ఫోన్ చేస్తే కారు తీసుకువచ్చి అక్కడ మన బంధువులందరూ అంబులెన్స్లో రప్పించి హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. ఇదంతా కేవలం సిఐ వాళ్ళ ఎస్ఐ వాళ్ళ సపోర్ట్ వల్లే వీళ్ళు ఇది చేస్తున్నారు. ఉన్నతాధికారులు మాత్రం బాగానే స్పందిస్తున్నారు. ఇప్పుడైనా మా సమస్యలు ఏంటంటే ఇప్పుడు మా మీద ఇది చేస్తున్నారు కాబట్టి ఇంకా మాకు మాకు వ్యవసాయం మాకు రైతే మాకు జీవధారం లేదు. మా పొలంలోకి మా పొలంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చుకున్నాం మేము. అయినా కానీ దాన్ని లెక్క చేయట్లేదు. ఆ ఇంత ఇప్పుడు మాకు మా వాళ్ళ నుంచి ప్రాణ రక్షణ ఉంది. మాకు మా పొలంలో మాకు వ్యవసాయం లేకుండా ఇబ్బంది లేకుండా ఆ ఉన్నతాధికారులు స్పందించి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఎవరైనా కానీ స్పందించి మాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాము.
అని చెప్పాము కూడా పోలీసు వాళ్ళకి.